Hello friends, welcome to LK channel అండి. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం Pileru the big market Pileru మార్కెట్లో అయితే ఉన్నాం. సో చిన్నపిల్లలు పొట్టేలు పిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేస్తామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ఇది వచ్చి మనకి అన్నమయ్య డిస్టిక్ వస్తుందండి ఇప్పుడు. సో పీలేరులో ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటల మార్కెట్ స్టార్ట్ అయితే 5 నుంచి 11, 12 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ అయితే మనం చిన్నపిల్లల మార్కెట్కి సంబంధించిన గొర్రె పిల్లల దగ్గర అయితే ఉన్నామండి. దీంట్లో సంబంధించిన వీడియో అయితే మనం క్లియర్గా చేద్దాం. ఏం రేట్లు పోతున్నాయి, ఏమి నెల్లూరు జుడిపి పిల్లలు కానీ, సో మన లోకల్ పిల్లలు కానీ ఏం రేట్లు పోతున్నాయి అనేది మనం క్లియర్గా కనుక్కుందాం అనమాట. సో ఆల్రెడీ అంతకు ముందే పెద్ద పొట్టేళ్ళకి సంబంధించిన వీడియో చేసినాం. దాని తర్వాత మేకల వీడియోలు, ఆ తర్వాత గొర్రెల వీడియో కంటిన్యూ మన ఛానల్ వస్తుంటాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఏమన్నా ఆవులు కానీ, మేకలు కానీ, పొట్టేలు పిల్లలు కానీ ఏ ఉన్నా కూడా అమ్ముకోవడానికి మన ఛానల్ నెంబర్ అయితే వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. LKs channel number వచ్చేసరికి 9515913874. ఈ నెంబర్ టైటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మొత్తం అంతా కూడా చిన్నపిల్లలకు సంబంధించి ఇవంతా కూడా. సో ఈ నెల్లూరు జుడిపి పిల్లలు వస్తాయి, మన లోకల్ పిల్లలు కూడా వస్తాయి. ఏం రేటు మొత్తం ఏమైంది క్లియర్గా అయితే కనుక్కుందాం. హాయ్, బాగుండవా? చిన్న సైజు పిల్లలు తెచ్చినావు ఈసారి చూడొచ్చండి. ఇవంతా కూడా ఒక 4 నెలలు, 4.5 నెలల ఆ విధంగా అయితే ఉంటాయి. ఏ చెప్తున్నావు జత? 15,000, 15,000 రూపీస్ అయితే జత మీద చెప్తానండి. అప్పుడు వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 15 అయినప్పుడు 7.5 అయితే ఒకటి పడుతుందండి. సో 7,500 రూపీస్ అయితే ఈచ్ వన్ చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. అలాగే మనం కొంచెం లోపల పోదాము. ఇక్కడైతే ఎర్ర పిల్లలు ఉంటాయి, తెల్ల పిల్లలు ఉంటాయి, నెల్లూరు జోడిపి పిల్లలు అయితే ఉంటాయి. అన్నీ కూడా టోటల్గా అయితే ఉంటాయి. ఏం రేట్లు పోతాయి, ఆ దాంట్లో దీంట్లో డిఫరెన్స్ అనేది ఏముంటుంది అనేది మనం అయితే వీడియోలో కనుక్కొని చెప్తాం మీకు. హాయ్, ఏం చెప్తారన్నా జతనా? అన్నా 13.5, 13,500 రూపీస్ అయితే చెప్తాను. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అంతా కూడా ఒక 3, 3.5 నెలల ఆ విధంగా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే 4 నెలలు అయితే ఉన్నాయన్నమాట. 13,500 రూపీస్, 13,500 అన్నప్పుడు మనకు ఒకటి అప్పుడు ఒక్కొక్కటి 12 రెండుల 7 రెండుల 14, 6,500 ఆ విధంగా పడుతుందండి. సో 6,750, 6,750, 6,500 రూపీస్ ఆ విధంగా చెప్తామని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. అదే అనమాట. సో ఈ పిల్లలకు సంబంధించి ఆయన ఎంత ఒక 5 నెలలు ఉందా, 6 నెలలు ఉందా? వస్తాడా? ఒక 6 నెలలు ఉంటాయా? ఎక్కువ ఉంటాయి. ఒక 7 నెలలు, 7.5 నెలలు అట్లా ఉంటాయి. 8 నెలలు. ఓకే. ఏం చెప్తున్నావు జత?
23 చెప్తున్నా, 20 అయితే ఇచ్చేస్తాం.
23 చెప్తున్నా, 20 అయితే ఇచ్చేస్తావు. ఫ్రెండ్స్ చూస్తే 23,000 అయితే చెప్తున్నాడు. దీనికి చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 20కి అయితే ఫైనల్ చేస్తాను అంటున్నాడు. అప్పుడు ఒకటి 11.5 వెయ్యి చెప్తున్నాడు, 10,000కి అయితే ఇస్తాను అని చెప్తున్నాడు అనమాట. దాంట్లో కూడా కాస్త ఒక 100 రూపాయలు ఇటు అటు బార్గింగ్ అనేది ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు. ఈ పిల్లలు మనం దీనికి సంబంధించి చూస్తామండి. మనకు కిలోలు క్యాలిక్యులేట్ చేస్తుంటే ఒక 10 కిలో అబోవ్ వచ్చి 10-12 కిలోలు ఆ విధంగా వచ్చి అనమాట. దాని తర్వాత చూద్దామండి. ఈ పిల్లలు కొంచెం కలర్స్ గా ఉన్నాయి. సో ఏం చెప్తారు, ఏం చెప్తారన్న చెప్తానా?
16,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
8 months.
6 నెలలు ఉంటాయా?
7 months, 7 months.
7 months, 7 నెలల పిల్లలు. 7 మంత్స్ ఏజ్ అండి. దీంట్లో చెప్తున్నాడు కొంచెం పక్కన. 7 నెలల పిల్లలుగా చెప్తున్నాడు అండి. దీంట్లో 16,500 అయితే చెప్తున్నాడు, కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. 16 అన్నప్పుడు అప్పుడు 8,000 రూపాయలు అనేది ఈచ్ వన్ చెప్తున్నాడు. సో 8,000 రూపాయలు అని చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. నెంబర్ చెప్తారా?
957380
957380 4366.
4366.
ఎవరునా?
Galiveedu.
గాలివీడనా? ఓకే, నెంబర్ అయితే వీడియోలో వేయడం జరిగిందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలా ఇవి కూడా చూద్దామండి. ఇవి కూడా చిన్న, కొంచెం చిన్న, ఒక 4 మంత్స్ అట్లయితే ఉంటాయి. 4 నెలలు కొమ్ము వస్తుంది అన్న. ఇది ఎన్ని నెలలకు వస్తుంది కొమ్ము పుట్టెలకి? 4 నెలలకు వస్తుంది. ఓకే, 6 నెలలు పిల్లలు అదే చెప్తున్నాడు. ఏ చెప్తారన్న చెప్తాను ఎట్లా? 15.5, 15,500 రూపీస్ అయితే చెప్తున్నాడని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద 15.5 చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. అప్పుడు మనకు ఒక్కొక్కటి 7,750 రూపాయలు పడుతుందండి. 7,750 రూపీస్ అనేది ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు ధర అనేది ఉంటారన్నమాట. చూసుకోవచ్చు ఇది. ఈ పిల్ల అన్న వీళ్ళంతా కూడా గాలివీడి నుంచి అయితే వస్తారన్నమాట కంటిన్యూగా. నెంబర్ ఏమైనా ఇద్దామన్నా వీడియోలో? నెంబర్ ఇద్దామా? ఏమైనా ఉంటే ఇంటికాడికి ఫోన్ చేస్తారు మీకు. ఓకే, అదే అండి. సో కొంతమంది నెంబర్ తీయడానికి ఇష్టపడరు. సో వాళ్ళకు ఏదన్నా కొంచెం ఇబ్బందిగా ఊరికే టైంపాస్ కాల్ చేస్తారనేసి. తర్వాత చూద్దామండి. ఇక్కడ ఒక బ్యాచ్లు అయితే ఉన్నాయి. అన్నా కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? కొనుక్కున్నారు, వెరీ గుడ్. సో కొనుక్కున్నారంట. ఇవైతే ఫైనల్ రేట్లు చూద్దామండి మనం. జత ఎంత పడ్డాయన్నా? 17,000 పడ్డాయి. 17,000 రూపీస్ అయితే పడ్డాయండి. చూసుకోవచ్చండి. ఇవి జత మీద 17,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కోటి మనకు 8,500 రూపాయలు అనేది పడుతుందండి. 8,700 రూపీస్ అయితే పడుతుంది అనమాట. 8,500 ఆ విధంగా పడుతుంది. 8,500 ఆ విధంగా ఒక్కొక్క పిల్ల అనేది ఫైనల్ గా కొన్నామని చెప్తాను అనమాట. ఈ పిల్లలు చూసుకోవచ్చు. అంతా కూడా ఒక 5 నెలల పిల్లలు అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు, 5 మంత్స్ ఏజ్ అయితే ఉంటాయి అనమాట. ఒక లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక 18, 16, 17 అట్లా వచ్చి ఉన్నాయి. అంతా ఒక 17 కిలోలు కాస్త ఇటు అటు వచ్చి అనమాట. ఈ పిల్లలు అయితే మనం చూస్తున్నది ప్రజెంట్ అనమాట. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ చూద్దామా. ఈ బ్యాచ్ లో ఇవంతా ఈ పిల్లలు అయితే చూడొచ్చు. పిల్లలు భలే యాక్టివ్ గా కానీ భలే నైస్ గా కానీ ఉన్నాయి పిల్లలు. అన్నా ఏ చెప్తారన్న జతనా? 18 అన్నారా? 18,000 అయితే చెప్తానండి. 18,000, 18,500 చెప్తున్నాడు. 18,000 రూపీస్, 18,500 రూపీస్ అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. జత మీద పర్ పెయిర్ 18,000 రూపీస్. అప్పుడు ఒక్కోటి మనకి 8-9 వేల రూపాయలు అనేది చిల్లర పడుతుంది. 9,000 రూపీస్ అయితే ఈచ్ వన్ అయితే చెప్తాను. తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. బాగుండవా? ఏడవి మనిషి కనపడాలి ఏమంటే ఏమే?
అవసరం లేదు. పట్టేది వ్యాపారం చేసేది వస్తాను. వ్యాపారం చేయలేదు. పండగ రోజు అయిపోయింది.
నేను ప్రతి ఆదివారం చూస్తాను, మనిషి కనపడలేదు అనుకుంటాడా? రావడం లే అయితే ఒక ఇంటికాడ చేసుకుంటావా?
అదే ఆవులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే కొంచెం సైజులో ఉండే పిల్లలు అయితే ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయండి. చూద్దాం ఈ పిల్లలు ఏం చెప్తారో. అంత ఒక 8 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. జత ఏం చెప్తారో అనేది అనుకుందాం. ఆయన ఏం చెప్తారన్న జత? జత 23.5. ఫ్రెండ్స్ చూస్తే 23,500 రూపీస్ చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒకటి మనకు వచ్చి 11,700, 11,700, 11,500 ఆ విధంగా చెప్తున్నాడు ఒక్కొక్కటి ఈచ్ వన్ అండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా చూడండి. నెలలు అంతా ఒక లైవ్ వెయిట్ మనం మాట్లాడుకుంటే ఒక 20 to 25 మధ్యలో అయితే వచ్చింది, 20-25 మధ్యలో అయితే వచ్చింది అనమాట. సో వ్యాపారం అనేది ఉంటా తగ్గింపు ధరలు అయితే. ఇవి కాస్త చిన్న పిల్లలు, ఇవంతా కూడా మనకైతే చిన్నపిల్లలకు సంబంధించినవి అండి. సో ఏం రేట్లు పోతున్నాయి చిన్న పెద్ద అనేది మనము ఓ 10-20 బ్యాచ్లు చూస్తే కానీ మనకు అర్థమవుతుంది అనమాట. ఇవైతే ఒక 4 నెలల పిల్లలు 3.5 అట్లయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తారు అన్న జతనా? 12.5. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవే చెప్తారా? 19.5. ఇవి 19,500 రూపీస్ అయితే చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో చెప్పిన రేటు ఇయర్ కాబట్టి తగ్గుతాయి అనమాట. సో అవి అయితే 12.5, 13 ఆ విధంగా చెప్తున్నాడు. అవి కూడా తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. చెప్పడం పిల్లల్ని బట్టి రేటు అనేది కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఇవైతే ఒక 6-7 నెలలు అట్లయితే ఉన్నాయి. అవి ఒక 4 నెలలు అట్లయితే ఉన్నాయి అనమాట. అందరూ చూద్దామండి. అన్నీ కూడా వ్యాపారాల్లో జరుగుతున్నాయి. అంత 8, 8:30 అయింది కాబట్టి మొత్తం మార్కెట్లో వ్యాపారాల మీద ఫుల్గా బిజీ బిజీగా ఉంటారు అనమాట. ఏం సార్ బ్రదర్ ఇవే ఏం సార్ జత? 17.5, 17,500 రూపీస్ అయితే చెప్తానండి. నేను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇంకా ఒక 4.5, 5 నెలలు ఆ విధంగా అయితే ఉంటుందండి. సో చెప్పడం అనేది ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటాయి అనమాట. ఇవే చెప్పారన్నా? 15.5, 15,500 రూపీస్ అయితే చెప్తున్నాను కానీ చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవి చూసుకోవచ్చు అండి. 15.5 వెయ్యి. అంతా ఒక 5 నెలలు ఉంటాయా? 5 మంత్స్ ఉంటాయా? 5 నెలలు, ఒక 5 మంత్స్ ఏజ్ గ్రూప్ అట్లా ఆ విధంగా అయితే ఉంటుందండి. చెప్పడం అనేది ఆ రేటు కానీ తగ్గింపు ధర అనేది ఉంటాయన్నమాట. ఇవేం చెప్తారన్నా జత? 18, 18,000 రూపీస్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో మనకంతా ఒక 7 నెలల ఆ విధంగా అయితే ఉంటాయి. 6-7 మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి. ఇప్పుడు 9,000 రూపాయలు అనేది ఒకటి పడుతుందండి. 9,18,000 రూపాయలు, 9,000 రూపీస్ ఈచ్ వన్ పడుతుంది. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే అంతా ఒక 9-10 కిలోల ఆ విధంగా వచ్చి ఉందండి. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గుతాయి అనమాట. ఏదైనా కూడా మార్కెట్లో తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి. ఏది కూడా చెప్పిన రేటు ఇయర్ 2,000 రూపాయలు, 3,000 రూపాయలు అనేది ఈజీగా బార్గెనింగ్ అనేది చేసుకోవచ్చు. సో అది మీరు మాట్లాడదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నా ఏ నా జత? హాయ్ బాగుండవా? ఎవరన్నా ఫోన్ చేయనారా? ఎవరన్నా చేయనారా? ఓకే. ఏ చెప్తాను జత?
24, 24.5, 24,500 rupees అయితే చెప్తున్నాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు 12,250 రూపాయలు అయితే ఈచ్ వన్ పడుతుందండి. 12,500 రూపీస్ ఆ విధంగా పడుతుంది. 12,000, 12,500 ఆ విధంగా పడుతుంది. సో చెప్పడం అయితే ఆల్రెడీ చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది తగ్గింపు అనేది ఉంటాయన్నమాట. ఇప్పుడు అంతా ఒక 8 నెలలు ఉంటాయా, 10 నెలలు ఉంటాయా? 10 నెలలు ఉంటాయి. 10 మంత్స్ ఏజ్ గ్రూప్ అండి ఇవి. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 10-12 కిలోలు అయితే వచ్చి ఉంది. మీ నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి ఇంకోసారి. 9885565188. గాలివీడు కదా ఇది? గాలివీడా? ఓకే, నా నెంబర్ అయితే వీడియోలో ఇచ్చానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు టైం పాస్ కాల్స్ కాకుండా కావాలనుకుంటే మాత్రం వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు వ్యాపారం చేసుకోవడంలో బిజీగా ఉంటారు. మీరు ఇంకా పెద్దగా వాళ్ళకి అవగాహన కూడా ఉండదు ఫోన్ల మీద. సో మీరు టైం పాస్ కాల్ చేశారంటే వాళ్ళు ఇబ్బంది పడతారు అనమాట. హాయ్. సో దాని తర్వాత ఇక్కడ ఒక కొన్ని బ్యాచ్లు చూద్దాం. మనమైతే కొంచెం లోపలికి అయితే వచ్చినామంటే సో ఇవన్నీ కూడా పిల్లలే. ఇంకా మనం తీస్తే లెంత్ వీడియో మొత్తం కనుక కవర్ చేస్తే దగ్గర దగ్గర గంట 2 గంటల సేపు వస్తుందండి వీడియో. సో అంతా అయితే ఉంటాయన్నమాట. మనకు ఒక 10-15 నిమిషాల్లో ముగిచేస్తాం. మెయిన్ మెయిన్ ఇది అని అడిగి రేట్లు, యావరేజ్ రేట్లు అని కనుక్కొని ముగిచేస్తాం అనమాట. ఎందుకంటే ఎన్ని బ్యాచ్లు చూసినా ఒకటే రేట్లు ఉంటాయన్నమాట, ఇంచుమించు రేట్లు. సో దాన్ని బట్టి మీరు అర్థమైపోతుందని చెప్పి మనం ఒక 10-15 నిమిషాలు ముగిచేస్తాం. నా ఏం చెప్తాను చెప్తానా? 16.5, 16,500 రూపీస్ ఎత్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. చిన్న సైజు పిల్లలు, ఒక 4 నెలల పిల్లలు, 16.5, 8,250 రూపాయలు అయితే ఈచ్ వన్ పడుతుంది. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. 8,250 రూపీస్ అనేది పడుతుంది. ఇవి ఒక 5.5 నెలల అట్లయితే ఉన్నాయి. సో ఇవి కొంచెం సైజులో అయితే పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి పిల్లలు కూడా. ఏం చెప్తారు ఏమో కనుక. నా ఏం చెప్తాను జతనా? 20,000, 20,000 ఇది చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క పిల్ల ఈచ్ వన్ 10,000 అయితే పడుతుంది అనమాట. సో తగ్గింపు ధరలు అనేవి ఉంటాయన్నమాట. సో చూద్దామండి, ఇక్కడ ఎర్రపొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కొంచెం బాగున్నాయి, మంచిగా పుష్టిగా ఉన్నాయి ఈ పిల్లలు. ఏం చెప్తారో కనుక్కుందాం జత మీద. ఇవి ఒక 6.5 నెలలు అట్లయితే ఉండేట్టున్నాయి. సో మనం కిలోలు చూసుకుంటే ఒక 10 కిలోలు ఆ విధంగా వచ్చి ఉన్నది. వ్యాపారం జరుగుతుంది, వాళ్ళు బిజీగా ఉన్నారండి. సో చూద్దాం నెక్స్ట్ బ్యాచ్ అయితే బ్యాచ్ చూద్దాం. కొంచెం చిన్న సైజు పిల్లలు అండి ఇవి. ఏ చెప్తారన్నా జతనా? ఎంత చెప్పారన్నా? 16,000 జత, 16,000 రూపీస్ అయితే చెప్తున్నానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 16,000 రూపాయలు అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల 8,000 రూపాయలు అది చెప్పడం ఉంది. సో తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. 8,000 అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి ఒక 4 నెలలు అట్లయితే ఉంటుందండి. సో 4 మంత్స్ పిల్లలు ఏదన్నా కావాలనుకుంటే మీరు ఒక 7,000 అయితే చెప్పడం ఉంటుంది. తగ్గింపు ధర అనేది ఉంటుంది. దాంట్లో ఒక 500 700 అనేది తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో మీకైతే అందరికీ అర్థమైంది అనుకుంటాను నీట్గా. సో ప్రజెంట్ అయితే పీలేరు మార్కెట్లో ఉన్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు. Thank you.